ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలను ఎంఈఓతో కలిసి ఆకస్మికంగా సందర్శించిన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి హాస్టల్లో ఉదయం అల్పాహారం చూసి నాణ్యత లేకుండా ఎలాంటి పోషకాలు లేని ఇలాంటి అల్పాహారం విద్యార్థులకు పెడుతున్నారా అంటూ హాస్టల్ సిబ్బందిపై మరియు ప్రిన్సిపల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిరోజు ఉదయం పెట్టే అల్పాహారం లిస్టు మరియు ఈ రోజు అల్పాహారంలో ఉపయోగించిన వస్తువుల లిస్టు వెంటనే నాకు వివరణ ఇవ్వాలని సూచించారు.
ఏంటా ఏమైందా?
బాగాలేదా?
ఇదేంటిది? ఏం పద్ధతి? ఎవరు వేసేది? నీళ్ళు లేకుండా లేదు, ఏం లేదు మీకు అర్థం.
ఈ కిచిడీలో
ఓన్లీ కిచిడి, కనీసం కిచిడీలో వేయాల్సిన ఐటమ్ కిచిడీలో అన్నం పప్పు తప్ప దీంట్లో ఏమైనా ఉందా?
కిచిడీలోకి ఏమేస్తారు?
నేను అనేది దీంట్లో అన్నం పసుపు తప్ప ఏమన్నా ఉందా? మరి ఇట్లా పెడితే ఎట్లా మరి?
చాలా ఉందా? ఇటు ఇటు పక్క
అనంతరం హాస్టల్ పరిసరాలు తిరిగి విద్యార్థులతో మాట్లాడారు. హాస్టల్లో టాయిలెట్ శుభ్రంగా లేవు, ఇలా ఉండటం మూలాన దోమలు అధికమై విద్యార్థులు రోగాల బారిన పడే అవకాశాలున్నాయని వెంటనే వాటిని శుభ్రపరిచి ప్రతిరోజు శానిటేషన్ చేయాలని హెచ్చరించారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఉదయం ప్రేయర్లో పాల్గొని సమయపాలన పాటించని ఉపాధ్యాయులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
Hand only hand wash.
చేతులు కడుక్కోలేదా? చేయి కడుక్కోలేదు. చిన్న పోరగాళ్ళని ఎవరైనా నీళ్ళు ఎట్టు కొట్టాలి? ఏ నీళ్ళు రావు దీని
డోర్లు ఉంటావేంది? డోర్లు లేవా?
పైన మాయ బాగుంది.
డోర్
పైన మాయ.
Hair style.
అనంతరం విద్యార్థులతో మాట్లాడుతూ మీరు మంచి విద్యను నేర్చుకుని మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా అభివృద్ధి చెందాలని అన్నారు. నేను రాజకీయాలు చేయడానికి వచ్చిన రాజకీయ నాయకుణ్ణి కాదు, నేను అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఒక సామాజిక కార్యకర్తనని మాత్రమే. విద్యార్థులు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు నేరుగా ఫోన్ చేసి చెప్పవచ్చన్నారు.
అంటే గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడు వచ్చిన ఇబ్బంది లేదన్నా? వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో నమ్మకం మీద మిమ్మల్ని హాస్టల్లో పెట్టి పంపించారు, మిమ్మల్ని చూసుకోమని చెప్పారు ఎంతో నమ్మకంతో. ప్రభుత్వం ఎంతో కష్టపడి ఎంతో లోటు బడ్జెట్లో ఉన్నా స్కూల్స్ ఆగకూడదు, హాస్టల్స్ ఆగకూడదు, పిల్లగాళ్ళకి నాణ్యమైన విద్య, భోజనం ఇవన్నీ ఇవ్వాలని పెట్టింది. మీరేమో టయానికి రారు. ఆ భోజనం తీస్తే తినేవాళ్ళు ఎవరు? మీరు తింటారు? అది అవి ఇప్పుడు ఇప్పుడు పెట్టిన కిచిడి మీరు తింటారా? వాళ్ళు ఎట్లా తినాలో ఎట్లా చదువుకోవాలి వాళ్ళు? వాటను అది మెయింటెనెన్స్ లేదు, జ్వరాలు వస్తాయి రేపొద్దున, ఇలా పంపించేస్తారు మీరు. లాటరీ చూసినా నువ్వు చూసినా? ఇటు పక్క లాటరీ చూసినా నువ్వు? టాయిలెట్స్ చూసినా? ఇప్పుడు చూసినా? వాటర్ కొట్టలేదు, మెయింటెనెన్స్ లేదు, డోర్లు లేవు, స్మెల్ విపరీతమైన స్మెల్ వస్తుంది. అలాంటి చోట ఇంత పిల్లలు ఎట్లుంటారు, ఎట్లుండాలో నువ్వే చెప్పు. నీ పిల్లగాడే ఉన్నాడు అనుకో ఈ హాస్టల్లో, మీ పిల్లలే చదువుకుంటారు, మీరు అట్లా ఒప్పుకుంటారా? మీ పిల్లల్ని ఇదే హాస్టల్లో ఉంటే మీరు కంప్లైంట్ చేస్తారా లేదా? చేస్తారా లేదా చెప్పండి. మీరు చదువుకున్న వాళ్ళు కదా, మీరు టీచర్సు, మీరు బోధన చేస్తేనే వాళ్ళు రేపటి బాగుపౌరులు కావాలి. మీరు సరిగ్గా పెట్టకుండా బోధన చేయకుంటే వాళ్ళు బాగుపౌరులు ఏడవుతారు? ఇరవై రెండు మందికి నలుగురు ఉన్నారు లేదా? ఎంఈఓ గారు ఏంది అది కాదు, వాళ్ళు ప్రేయర్ కన్నా ముందు వస్తారా ప్రేయర్ తర్వాత వస్తారా అది అనేది మనకు క్లారిటీ కావాలి.
తీసుకుని సార్, అది నేను తీసుకున్నాను. ఖచ్చితంగా ప్రేయర్కి అయితే స్టాఫ్ అంతా, టీచింగ్ స్టాఫ్ అంతా అటెండ్ కావాలి.
మీరు అంటే ఎప్పుడు ప్రేయర్ అయిపోయినాక వస్తారా? ఏడు ఉంటుంది భోజనం చూసిన ఎట్లా? అది కిచిడియా తిన్నాను? ఎప్పుడైనా మీరు తిన్నారు ఇక్కడ?
తింటాను, రోజు తింటాను మధ్యాహ్నం.
మరి ఇవాళ తినేది అది ఎట్లా ఉంది? కిచిడీలో వాడాల్సినవి వాడాలి కదా, ఏమున్నాయి దాంట్లో? అసలు ఏమైనా ఉన్నాయా? పసుపు అన్నం తప్ప ఏమైనా ఉందా దాంట్లో? మీ ప్రోగ్రామ్ మీరు చూసుకోండి, మీ సొంత పనులు కానీ ఆఫీస్ పనులు కానీ ప్రభుత్వ పనులు కానీ మీ పనులు చూసుకోవద్దని అంటలేదు. టోటల్ స్ట్రెంత్ ఈరోజు ఇంతమంది వచ్చి ఇంతమంది వస్తున్నారు అని తెలియపరిస్తే చాలు. అంతేగాని మిమ్మల్ని ఆడిపోవద్దని కాను. ఎవరు ఇష్టం, ఎవరి పని వాళ్ళకు ఉంటుంది, ఎవరి పనులు ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, మేము కాదన్నాం. మేమేనేది ఏంటంటే ప్రేయర్కి ముందు ఎంతమంది వస్తారో వాళ్ళు ప్రజెంటేషన్ కింద పెట్టాలి. వాళ్ళ లిస్ట్ ఏమైనా ఉందా అని అడిగిన మేము. మిమ్మల్ని కౌన్సిలింగ్ పోవద్దంటలేదు, బయట పనులు పోవద్దంటలేదు, మీ సొంత పనులు మేము పోవద్దంటలేదు.
మీ పని అది, మీ ఇష్టం, మీ పర్సనల్ విషయాల గురించి మీరు రావు, మాకు అవసరం లేదు. మేమేంటంటే మా లెక్క ఏంటంటే ఈ రోజు ఎనిమిది గంటలకు ప్రేయర్ అని పెట్టారు కాబట్టి ప్రేయర్కి ఎంతమంది అటెండ్ అయ్యారు అంటే ప్రేయర్ ముందు వస్తారా, ప్రేయర్ మాకు కూడా తెలియదు కాబట్టి వస్తా, నేను నేర్చుకోవాలి కదా. ప్రేయర్ ముందు వస్తారా, ప్రేయర్ అయిపోయినాక వస్తారా, లేకపోతే మేమన్నా ముందు వచ్చితే వెనక్కి పోయి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ రాకొద్దాం అని మా బాధ. అంటే తెలియదు కదా, తెలియనప్పుడు తెలుసుకోవాల్సిన బాధ్యత అవుతుంది కదా. మాకు తెలియదు, మీ దగ్గర తెలుసుకోవాలి మేము. మీరు బోధన చేయాలా, పిల్లలు బాగుపడాలా, వాళ్ళు ఫుడ్, మెయింటెనెన్స్, టాయిలెట్ మూడు గలీజ్ ఉంటాయి. మీరు మరి ఏ టైంకి వస్తుందో చెప్తే ఆ టైంకి మేము మళ్ళీ రిపీట్ ఈసారి వచ్చేటప్పుడు ఆ టైం చూసుకుని వస్తాం. ఇరవై ఒక్క మంది రెగ్యులర్ స్టాఫ్ అన్నారు, ఇరవై ఒక్క మందిలో మాకు పది మంది కూడా రాలేదు.
ఇవాళ సగం అటు పోయింది సార్, కౌన్సిలింగ్కి వెళ్ళారు.
All of good morning everyone. గౌరవనీయులైన టీచర్స్కి, ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే స్టాఫ్ అందరికీ, అలాగే విద్యార్థి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం కూడా దీంట్లో ఒక ఇద్దరు పిల్లలు నాకు మెసేజ్ పెట్టారు. ఎంఈఓ గారికి కూడా తెలియదు ఇక్కడికి నేను వచ్చినట్టు, మెసేజ్ కూడా చూపిస్తాను మీకు. ఫుడ్ సరిగ్గా లేదు, పట్టించుకోవట్లేదు అనే మెసేజ్ ఒక ఇద్దరు పిల్లలు పెట్టారు ఇక్కడి నుంచే. దానికోసం సడన్గా రావాల్సి వచ్చింది. సడన్గా రావడంలో కూడా అది తెలుసుకోవటానికి, దాని యొక్క విలువని తెలుసుకున్న తర్వాత ఎవరైనా తప్పు చేస్తాం, తప్పు చేయడంలో నేను అంటలేదు, కానీ ఆ తప్పుని సరిదిద్దుకోవడంలోనే మన యొక్క గొప్పతనం ఉంది. ఇదేదో ఒక కంప్లైంట్ అనుకున్నాం, లేకపోతే మేము పై అధికారులకి మీ మీద ఏదో కంప్లైంట్ చేస్తాను, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా అలాంటివి చెయ్యను నేను. మనం మనం నమ్ముకొని ఆ తల్లిదండ్రులు ఈ పిల్లలందరూ ఇక్కడ పంపించారు. వీళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. వీళ్ళకి ఎందుకంటే మనకు రాబోయేది వర్షాకాలం, జ్వరాల టైం వస్తుంది, వర్షాలు పడతాయి, టాయిలెట్స్, బాత్రూమ్స్, మిగతా ఫుడ్ దగ్గర కానీ కిచెన్లో కానీ అన్నీ శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉంటేనే వీళ్ళకి ఏది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత, రాకుండా చూడాల్సిన బాధ్యత the head of principal sir కావచ్చు, తెచ్చిన వాళ్ళు కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి పిల్లలు రేపటి భావి పౌరులు మీరు కాబట్టి ఇంటికాడ తల్లిదండ్రులు ఎంత గౌరవిస్తామో టీచర్స్ను కూడా, ఉపాధ్యాయులు కూడా అదే విధంగా గౌరవిస్తూ మనకు ఏమి కావాలో, వాళ్ళ దగ్గర నుంచి ఏం కావాలనేది తీసుకొని మనం ఆ సబ్జెక్టులను ముందుకెళ్ళి మనం జాగ్రత్తగా చదువుకొని మీరందరూ మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మంచి విద్య మీద చాలా చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇంకా రాబోయే రోజులు ఇంకా ఇంతకన్నా ఎక్కువ నిర్ణయాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితులలో చదువు అనేది మన జీవన శైలిని మారుస్తుంది కాబట్టి అది మనం ఎంతవరకు చదివామా, ఏం చేస్తున్నాం అనేది తర్వాత సంగతి. కానీ మన జీవన శైలి మారాలంటే చదువు కావాలి. ఈ చదువు కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా చాలా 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 పిల్లలను చదివించండి, విద్య వైద్యం చూడండి అనే దాంట్లోని భాగంగా ఆయన చాలా ప్రాముఖ్యతగా తీసుకున్నాడు. కాబట్టి మనం కూడా అదే బాటలో నడిచి పిల్లలకి చదువు నేర్పి వాళ్ళ జీవన శైలి మార్చే విధంగా మనందరం కష్టపడదాం, మనందరం వాళ్ళని తీర్చిదిద్దే విధంగా పనిచేద్దామని మనస్ఫూర్తిగా చెబుతూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా నా నెంబర్ మీ అందరికీ తెలుసు. ఏ మెసేజ్ పెట్టినా ఈసారి నుంచి ఇట్లా రాకుండా ప్రిన్సిపాల్తో కూడా రెండు మూడు సార్లు కోఆర్డినేషన్ చేసుకుని ఆయన విలువని ఆయన గౌరవాన్ని కాపాడుతూ మనందరం కలిసి ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా కానీ మనందరం సరిదిద్దుకొని వాటిని ముందు రోజులలో రాకుండా, ఇలాంటి తప్పులు రాకుండా, ఇలాంటి విషయాలు రాకుండా మంచిగా చదువుకొని మంచి భోజనం చేసి మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ఆ రూట్లో వేస్తే మీ జీవనశైలి మారుతుంది, ప్రభుత్వం యొక్క పనితీరు కూడా బాగుంటుంది. అన్ని విధాలుగా సక్రమంగా సైమంటేనియస్లో అన్ని ఫుడ్ కార్పొరేషన్లో కావచ్చు, లేకపోతే చదువు విషయంలో కావచ్చు, టీచర్స్ విషయంలో కావచ్చు, అందరం కలిసి మంచి తిరుగుదాం, కలిసి మంచి పనిచేద్దాం, మంచి పేరు తీసుకురావాలని ప్రిన్సిపాల్ గారు కానీ టీచర్స్ మనం చదువు చెప్పే వాళ్ళకి వాళ్ళు కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా మనందరం కష్టపడి చదువుదామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.